నీ మీద నాకు మనసాయనే.
Hi guys, Raju Weds Rambai. ఇదొక ప్యూర్ విలేజ్ లవ్ స్టోరీ. అంటే ఒక నార్మల్ రూరల్ లవ్ స్టోరీ ఎలా ఉంటదో అలాగే ఉంటది. రీసెంట్‌గా ఈ సినిమా సోషల్ మీడియాలో చాలా బజ్ క్రియేట్ చేసింది. క్రియేట్ చేసింది అనే దానికన్నా క్రియేట్ చేశారు అనడం కరెక్ట్ వర్డ్ ఏమో. అంటే ఆ డైరెక్టర్ వర్డ్స్ గాని, లేదంటే కొన్ని మీమ్ పేజెస్, కొన్ని యూట్యూబ్ ఛానెల్స్ అక్కడ ఏదో ఒక ఉప్పెన కైండ్ ఆఫ్ క్లైమాక్స్ అయితే ఉంటది అది ఇది అని చెప్పేసి. సినిమాకు ఒక బజ్ క్రియేట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు చేసిన ఒక పబ్లిసిటీ స్టంట్. అదైతే తప్పులేదులే గానీ, కానీ ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు ఏ క్లైమాక్స్ కోసమైతే ఇంత బజ్ క్రియేట్ చేశారో, క్లైమాక్స్ ఆ లెవెల్‌లో ఉంటది, అలా ఉంటది, ఇలా ఉంటది అని చెప్పి. అలాంటి క్లైమాక్స్ కాకపోయినా ఒక డిఫరెంట్ క్లైమాక్స్ అయితే చూపించారు. ఇది రియల్ స్టోరీ అని అంటున్నారు. ఎంతవరకు నిజమో తెలీదు. కానీ ఆ ఇంపాక్ట్ అయితే మాత్రం కనిపిస్తది. అది ఒక డిఫరెంట్‌గా అనిపిస్తది. బా అనిపిస్తది. అంటే జనాలు ఇలా కూడా ఉంటారా అనేలా అనిపిస్తది డెఫినిట్‌గా. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, వీళ్ళు జస్ట్ ఒక క్లైమాక్స్ పార్ట్ ఫస్ట్ డిజైన్ చేసుకొని, దాని తర్వాత ముందు స్టోరీ అంతా డిజైన్ చేసుకునేలా అనిపించింది. సినిమా అంతా ఫస్ట్ నుంచి ప్రీ క్లైమాక్స్ వరకు కూడా just normal another routine love story. అంతకు మించి ఇంకేం లేదు. ఫస్ట్ హాఫ్ అంతా ఎంగేజింగ్‌గా ఉంటది. ఆ విలేజ్ సీన్స్ గాని, ఇంకా ఫ్రెండ్స్ సర్కిల్, ఆ ఫ్రెండ్స్ సర్కిల్ మధ్య ఆ కామెడీ బాగా వర్కౌట్ అయింది. సెకండ్ హాఫ్‌లో మాత్రం నాకంత ఎక్కలేదు. సెకండ్ హాఫ్‌లో ప్రీ క్లైమాక్స్ వరకు కూడా అదో పెద్ద డ్రాగింగ్‌గానే అనిపించింది నాకు. కానీ క్లైమాక్స్ చూసిన తర్వాత డెఫినిట్‌గా అయితే ఒక డిఫరెంట్ అటెంప్ట్ అని చెప్పి అనిపించొచ్చు. అంటే ఇప్పుడు 'RX 100' సినిమాలోని సిట్యుయేషన్ కూడా చూడండి. అంటే అదొక డిఫరెంట్ క్లైమాక్స్ లెండి. దాంతో దీన్ని కంపేర్ చేయట్లేదు. సినిమా అంతా ఒక ఫ్లోలో ఉంటది. అల్టిమేట్‌లీ క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్‌లోని రివీల్ చేసిన తర్వాత, ఆ ట్విస్ట్ వచ్చిన తర్వాత ఒక డిఫరెంట్ లెవెల్‌లోకెళ్ళింది. దీంట్లో కూడా మీకు అలా అనిపిస్తది కొంచెం. ఇంకా పర్ఫార్మెన్సెస్ విషయానికొస్తే హీరో, హీరోయిన్ క్యారెక్టర్స్ ఇద్దరు చాలా బాగా చేశారు. ఇంకా మెయిన్ ఏంటంటే హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేసిన చైతు జొన్నలగడ్డ గారైతే చాలా బాగా చేశారు ఆయన. అంటే ఆ క్యారెక్టర్‌కి ఇంకా పొటెన్షియల్ ఉందనిపించింది. కానీ ఉన్నంత వరకు కూడా చాలా బాగా చేశారు. అది ఆయనకి ఇంకా మంచి రోల్స్ వస్తాయనిపిస్తుంది ఈ సినిమా చూసిన తర్వాత. మెయిన్ హైలైట్ ఏంటంటే మ్యూజిక్. 'రాజు రాంబాయ్' సాంగ్ గాని, ఇంకా ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్‌లో వచ్చే ఒక పాటుంటది. ఆ పాట గాని, ఇంకా బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్, ఆ సీన్స్ ఎలివేట్ చేసిన సిట్యుయేషన్స్‌లోని, ఆ సీన్స్ ఎలివేట్ చేసిన విధానం గాని, చాలా బా అనిపించింది నాకైతే.
రాజు,
ఆ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ మ్యూజిక్కే. చేసినంత సూపర్ బంపర్ సినిమా అయితే కాదు. బానే ఉంటది. పర్లేదు చూడొచ్చు. అంత ఎక్సలెంట్ అయితే కాదు గానీ ఓకే. చూడొచ్చు మీరు థియేటర్స్‌లో. సో, ఈ సినిమా మీరు చూసినట్లయితే మీకెలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రివ్యూస్ కోసం మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.